ఏమండోయ్, ఈరోజు ఈ వీడియోలో అద్భుతమైనటువంటి రుచితో పాటు వేసవి కాలంలో శరీరానికి చలువ చేసేటటువంటి ఒక మంచి పులుసు చూపించబోతున్నానండి. ఇది పచ్చి కొబ్బరి ముక్కల పులుసు అనమాట. దీన్ని వేసవికాలం ఈ కూర తినడం వల్ల మరి చలువ చేస్తుంది శరీరానికి, డీహైడ్రేషన్ బారిన పడకుండా కాపాడుతుంది. ముఖ్యంగా మొటిమలు రావండి, ఇంకా చెమటకాయలు కూడా రాకుండా ఉంటాయి. ఎన్నో ఆరోగ్య లాభాలను పొందొచ్చు. ఇంకా పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంటుంది కాబట్టి మరి వేసవికాలంలో మనకి ఫ్రైలు ఇలాంటివి తినబుద్ధి కాదు కాబట్టి చక్కగా 4 ముద్దలు ఎక్కువ తినేలాగా చేస్తుందండి. అంటే నోటికి హితవుగా ఉంటుందన్నమాట. ఇంకా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. కాబట్టి ఈ పచ్చి కొబ్బరి ముక్కల పులుసుకి కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో చూసేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మహారాజులొచ్చారు మహారాజులొచ్చారు మా ఇంటికొచ్చారు, మా మంచి వారంట మనసున్న వారంట మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, పచ్చి కొబ్బరి ముక్కల పులుసు తయారు చేయడానికి కావలసిన పదార్థాలండి. పచ్చి కొబ్బరి ఈ విధంగా చీలికల్లాగా చేసి పెట్టుకోవాలి. పైన నల్లగా ఉంటుంది కదండి, ఆ పొట్టు అదంతా తీసేయాలన్నమాట. ఇంకా ఉల్లిపాయలు కావాలి, పచ్చిమిర్చి కావాలండి. ఈ మునక్కాయలు మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోయినా మంచిదేనండి. ఇంకా ఈ పచ్చి కొబ్బరి ముక్కల పులుసు వేసవికాలంలో చాలా మంచిదండి. ఈ విధంగా చింతపండు కూడా కొంచెం నానబెట్టి ఉంచుకోండి. మీరు ఎంత పులుపు తింటారు అనే దాన్ని బట్టి చింతపండు కూడా నానబెట్టుకోండి. ఇక ఒక కడాయి పెట్టి దాంట్లో నూనె వేడైన తర్వాత మెంతులు ఎక్కువే వేసుకోవాలండి. ఒక చారెడు మెంతులు వేసుకోవాలి, చాలా తక్కువ ఆవాలు వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మెంతులు ఈ వేసవికాలంలో మన శరీరానికి చాలా చలువ చేస్తుందండి. అచ్చంగా ఈ మెంతుల పులుసు కూడా వేసవికాలం మనం పెట్టుకోవచ్చు. పచ్చి కొబ్బరి లేకపోయినా, మునక్కాయలు లేకపోయినా సరే అచ్చంగా మెంతులతో కూడా తప్పనిసరిగా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేయించుకోవాలన్నమాట. ఈ మెంతుల్లో ఉండే ఫైబరు మన జీర్ణక్రియకి చాలా మంచిదండి. ఎవరికైనా కాన్స్టిపేషన్ సమస్య ఉంటే అది పూర్తిగా తగ్గుతుంది. షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉంటాయి. ఇంకా గుండె ఆరోగ్యంగా ఉంటుంది, చర్మం ఆరోగ్యంగా ఉంటుందండి, ముడతలు తొందరగా పడకుండా ఉంటుంది. ఇంకా ముఖ్యంగా చెమటకాయలు రాకుండా, ఇంకా మొటిమలు రాకుండా కాపాడుతుందండి. ఇంకా అనేక రకాలైనటువంటి ఆరోగ్య ప్రయోజనాలు మెంతుల వల్ల మనకు ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఉల్లిపాయలు పచ్చిమిర్చిలో నేను కొంచెం ఉప్పు పసుపు వేసానండి. ఉల్లిపాయలు వేగిన తర్వాత మనం ఈ మునక్కాయలు కూడా వేసేసుకోవాలి. మునక్కాయలు కూడా మగ్గించాలండి, లేకపోతే అవి కొంచెం పసర వాసన వస్తాయి అన్నమాట. చూడండి, మునక్కాయలు కూడా బాగా మగ్గిపోయినాయండి, ఉడికినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా సరిపడా ఈ కూరకు సరిపడా ఉప్పు కారం, ఇంకా ఈ కొబ్బరి ముక్కలు వేసేసుకుని ఉప్పు కారం ధనియాల పొడి వేసుకుని నీళ్లు వేయాలండి. వేసి ఈ మునక్కాయ ఉడికేంత వరకు, ఆ ఉల్లిపాయలు ఉడికేంత వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. అయితే ఈ పచ్చి కొబ్బరి కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎందుకంటే 4 చెంచాలు కారం వేసానండి నేను, మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. పచ్చి కొబ్బరి పిల్లలకి పెద్దలకి అందరికీ చాలా మంచిది అనమాట. ఎందుకంటే దీంట్లో మంచి కొలెస్ట్రాల్ ఉంటుందండి. దీన్ని తరచుగా తినడం వల్ల మన శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ తగ్గిపోయి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుందన్నమాట. ఇది ధనియాల పౌడర్. తర్వాత ముఖ్యంగా పిల్లలకి జ్ఞాపక శక్తి పెరుగుతుంది, తెలివితేటలు పెరుగుతాయి, చదువు బాగా వస్తుందండి. మరి జుట్టు కూడా ఒత్తుగా పెరుగుతుందన్నమాట. ఈ కొబ్బరి పాలు తీసి ఆ పాలను జుట్టుకు అప్లై చేసుకుని ఒక గంట ఆగి స్నానం చేసిన జుట్టు చాలా సిల్కీగా ఉంటుంది. జుట్టుకు సంబంధించిన అనారోగ్యాలన్నీ పోయి ఆరోగ్యం బాగుంటుందండి. ఆ విధంగా ఈ పచ్చి కొబ్బరి కూడా ఆరోగ్యానికి మంచిది. ఇంకా మునక్కాయలు అయితే మన అందరికీ తెలుసు కదండి, మునగ ఆకులు, మునక్కాయలు ఇవన్నీ కూడా 300 రోగాల్ని పోగొట్టేటటువంటి శక్తి మునగ చెట్టుకు ఉంటుందన్నమాట. కాబట్టి ఎలా చూసుకున్నా మనకి పులుసు ఈ వేసవికాలంలో ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదన్నమాట. ముఖ్యంగా శరీరానికి చలువ చేస్తుంది. ఈ వేసవికాలంలో శరీరం వేడి చేయకుండా, చెమటకాయలు రాకుండా, మొటిమలు రాకుండా, డీహైడ్రేషన్ బారిన పడకుండా మనల్ని ఈ పులుసు కాపాడుతుంది అనమాట. ఇంకా వేసవికాలంలో మనకి అన్నం తినబుద్ధి కాదండి. ఏమన్నా పుల్ల పుల్లటి కూరలు ఉంటేనే నోటికి హితవుగా ఉంటుంది. కాబట్టి చూడండి, ఈ మునక్కాయ ఉడికిపోయింది. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం చింతపండు పులుసు వేసేసుకోవాలన్నమాట. కాబట్టి ఈ పులుసు తరచుగా వారంలో ఒక్కసారైనా మనం చేసుకుంటే గనక నోటికి హితవుగా ఉండి వేసవికాలంలో తినాలనిపిస్తుందండి. వీటికి తోడు కొంచెం అప్పడాలు, వడియాలు, లేదా ఎగ్ ఆమ్లెట్, ఏదన్నా ఫ్రై ఐటము ఏదోటి నంచుకు పెట్టుకుంటే గనక చాలా బాగుంటుందన్నమాట. ముఖ్యంగా వేసవి కాలంలో తప్పకుండా శరీరానికి చలువ చేయడం కోసం ఈ గోదావరి జిల్లాల్లో ఈ పులుసు తప్పకుండా పెడతారండి. ఈ చింతపండు ఈ విధంగా పిండిన తర్వాత మీరు కొంచెం బెల్లం కూడా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే బెల్లంలో కూడా ఐరన్ ఉంటుందండి. ఇది ఆర్గానిక్ బెల్లం అనమాట, అందుకే ఈ కలర్లో ఉంది. బెల్లం మన శరీరంలో రక్తహీనత సమస్య లేకుండా చేస్తుంది. ముఖ్యంగా బాగా పుల్లగా ఉండే పదార్థాలు, బాగా కారంగా ఉండే పదార్థాలు మన పొట్టకి మంచిది కాదండి. అందుకని దానికి విరుగుడు ఏంటంటే ఈ బెల్లం అనమాట. ఏ పులుసు కూరలు వండుకున్నా, మనం ఏ పచ్చళ్ళు చేసుకున్నా దాంట్లో ఖచ్చితంగా కారం ఎక్కువ వేసుకుంటాము, చింతపండు పులుసు కూడా ఎక్కువ వేసుకుంటాము, చింతపండు ఎక్కువ వాడతాం. కాబట్టి ఆ రెండిటి వల్ల మన పొట్టకి ఎలాంటి ఇరిటేషన్ లేకుండా, ఎలాంటి అనారోగ్యం రాకుండా ఉండాలంటే ఈ బెల్లం ఖచ్చితంగా వేయాలన్నమాట. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే ఆ కూరకి లేదా ఆ పులుసుకి లేదా ఆ పచ్చడికి మంచి రుచి రావడం మాత్రమే కాకుండా మన పొట్టకి ఏ అనారోగ్యం లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఉడికేటప్పుడు గుప్పెడు కరివేపాకు, గుప్పెడు కొత్తిమీర కూడా వేసేసుకోండి. వేసేసుకుంటే గనక ఈ పులుసు అద్భుతంగా ఉంటుందండి. ఒకసారి చేసి చూడండి. మనం దేవుడికి పచ్చి కొబ్బరికాయలు కొడుతూ ఉంటాం. పచ్చి కొబ్బరి ఒక్కోసారి ఏం చేయాలో తెలియదండి. కాబట్టి వేసవికాలంలో తప్పనిసరిగా ఈ పచ్చి కొబ్బరి ముక్కల పులుసు తప్పకుండా చేసుకోండి. ఒకవేళ మునక్కాయలు లేకపోయినా పర్లేదండి, అచ్చంగా పచ్చి కొబ్బరి వేసి కూడా ఈ పులుసు చేసుకోవచ్చు అనమాట. ఇది వేసవి కాలంలో మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి, చలువ చేసేటటువంటి, అనేక అనారోగ్యాలను దూరం చేసేటటువంటి మంచి పులుసు అనమాట. కాబట్టి ఇది తప్పకుండా అందరూ ట్రై చేయండి, చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో తింటే. మరి చూశారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బారిస్టర్ పార్వతీశం ఒకప్పటి 10th class నవల నేను పాత పిల్లల కోరిక మేరకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఆ వీడియో కూడా చూడండి.